హైదరాబాద్లో ఉన్న గాంధీ హాస్పిటల్ల పరిస్థితులు రోజు రోజుకి దిగజారిపోతున్నాయి. అసలు గవర్నమెంట్ హాస్పిటల్ అంటేనే పేదల దవాఖానా. ప్రైవేట్లో డబ్బులు ఖర్చు పెట్టుకునే స్తోమత లేక గవర్నమెంట్ హాస్పిటల్కి వస్తారు. కానీ గాంధీ హాస్పిటల్ ప్రత్యేకం, ఎందుకంటే ఇక్కడ మెడికల్ కాలేజీ కూడా ఉంది. చాలామంది తెలంగాణతో పాటు మహారాష్ట్ర, ఛత్తీస్గఢ్ ఇట్లాంటి బార్డర్ ఏరియాల నుంచి కూడా ప్రధానంగా ఉత్తర తెలంగాణ జిల్లాల వాళ్ళు ఇక్కడ ట్రీట్మెంట్ కోసం వస్తుంటారు. గవర్నమెంట్ హాస్పిటల్ అయినా మంచి ట్రీట్మెంట్ దొరుకుద్ది అన్న ఉద్దేశంతో వస్తుంటారు. ఏడాది రెండేళ్ల క్రితం వరకు కూడా గాంధీ హాస్పిటల్ నిజంగా ఇప్పుడు మనం అనుకున్నట్టే పనిచేసింది. అప్పట్లో ఉన్న సూపరింటెండెంట్ రాజారావు కానీ, ఆ తర్వాత ఆర్ఎంఓలు కానీ అక్కడ అందరికీ అందుబాటులో ఉండేవాళ్ళు. ఏ టైంలో ఎవరు ఫోన్ చేసినా రెస్పాండ్ అయ్యి, ఇగో పలానా ఆయన్ని పంపుతున్నాం, జర లేనోళ్ళు కాస్త మంచి ట్రీట్మెంట్ చేయించండి అని చెప్పి ఫోన్ చేస్తే రెస్పాండ్ అయ్యేటోళ్ళు. అర్ధరాత్రి 12 గంటలకు ఫోన్ చేసినా డాక్టర్ రాజారావు గారు స్పందించిన రోజులు ఉన్నాయి. ఇమీడియట్గా వాళ్ళకి అక్కడ కావాల్సిన ట్రీట్మెంట్ అందించి హెల్ప్ చేసేవాళ్ళు. అంతేకాదు, ఎప్పుడూ అందుబాటులో ఉంటూ అక్కడ ఏమైనా సమస్యలు వస్తే వెంటనే పరిష్కరించడం, అక్కడ కావాల్సిన సదుపాయాలు కల్పిస్తుండడం, ఇట్లాంటివి జరుగుతుండేవి. చిన్న చిన్న సమస్యలు ఉన్నా ఇప్పుడున్నంత దారుణమైన పరిస్థితులు అయితే అప్పుడు లేవు. కానీ రాను రాను మెయింటెనెన్స్ కుంటుపడుతుంది. కనీసం పట్టించుకునేటోళ్ళు లేడు అక్కడ. రీసెంట్గా ఓ పేషెంట్ ఉత్తర తెలంగాణ జిల్లాల నుంచి ఒక పేషెంట్ వచ్చి అక్కడ జాయిన్ అయ్యిండు. ఏదో కావాల్సిన సర్జరీ జరిగింది. తర్వాత 2-3 రోజులకి అతనికి ఒక ఇన్ఫెక్షన్ వచ్చింది. దాంతో 2 రోజుల నుంచి ఆ పేషెంట్ కొడుకు అక్కడున్న డాక్టర్లని, మెడికల్ స్టాఫ్ని ఎవరిని అడిగినా కనీసం రెస్పాండ్ కావట్లేరు. దాంతో చిరాకులేసి ఒక సెల్ఫీ వీడియో తీసి సోషల్ మీడియాలో పోస్ట్ చేసిండు. ఒకసారి ఆ వీడియో మీరే వినండి.
నా పేరు బాష్పాక మహేష్. మా ఫాదర్కి కాలు ఇన్ఫెక్షన్ అయిపోయి నిమ్స్లో అడ్మిట్ చేసినాం మేడం. వాళ్ళు ఎమర్జెన్సీగా గాంధీ పంపించారు. లాస్ట్ వీక్ వెనస్డే రోజు వచ్చాము ఎమర్జెన్సీ అని. 1-2 డేస్ టెస్టులు చేశారు మేడం. టెస్టులు చేసినాక ఆపరేషన్ చేస్తా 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 అని చెప్పారు. టీఎంటీలో ఎమర్జెన్సీ వార్డులు ఉంచారు. నెక్స్ట్ డే నార్మల్ వార్డుకు పాత బిల్డింగ్లో 7th ఫ్లోర్లో వేశారు మేడం. పరిస్థితి ఇలా ఉంది.
టైంకు డాక్టర్లు ఉండరు, మెడికల్ స్టాఫ్ ఉండరు, నర్సులు ఉండరు, మందులు ఇచ్చేటోళ్ళు ఉండరు. ఏదైనా గట్టిగా అడుగుదామంటే పేషెంట్లను కొట్టే పరిస్థితి కూడా ఉంది. ఎక్కడ చూసినా పైసలు అడుగుతారు. స్ట్రెచర్ తీసుకురావాలంటే పైసలు, వీల్ చైర్ తీసుకురావాలంటే పైసలు, వీల్ చైర్లో కూర్చోబెట్టి తీసుకోవాలంటే పైసలు, హాస్పిటల్ నుంచి డిశ్చార్జ్ అవుతుంటే పైసలు, ఆపరేషన్ థియేటర్కి వెళ్తుంటే పైసలు. ఇట్లా ప్రతి చోట ఎవరి స్థాయికి తగ్గట్టు వాళ్ళు ఐదో పదో అడగడం, తీసుకోవడం, లేదంటే ఆ పేషెంట్ని పట్టించుకోకపోవడం, చిన్న చూపు చూడడం, అవమానకరంగా మాట్లాడడం, ఇట్లాంటి వ్యాఖ్యలు కామన్ అయిపోయినాయి అక్కడ. గాంధీ హాస్పిటల్ సూపరింటెండెంట్గా డాక్టర్ రాజకుమార్ వచ్చిన దగ్గర నుంచి ఈ పరిస్థితి ఇంకా దారుణంగా తయారైంది. ఆవిడ ఎవరైనా ఫోన్ చేస్తే స్పందించరు. హాస్పిటల్ ఏదైనా సమస్య వచ్చింది చెప్దాం అనుకున్నా రెస్పాండ్ అవ్వరు, ఫోన్కి రెస్పాండ్ అవ్వరు, హాస్పిటల్లో అందుబాటులో ఉండరు. హాస్పిటల్ని పట్టించుకోవడం, డాక్టర్లను మందలించడం లాంటి ముచ్చట్లు అసలుకే ఉండవు. ఎంత అత్యవసరమైన కేసులు వచ్చినా రెఫర్ చేద్దామంటే ఆమె ఫోన్ లిఫ్ట్ చేయరు. అస్సలు రెస్పాన్సిబిలిటీ అనేదే ఉండదు. అంతేకాదు, అప్పట్లో ఉన్న స్టాఫ్ తోటే చాలా పర్ఫెక్ట్గా మెయింటైన్ జరిగేది హాస్పిటల్. ఇప్పుడు చాలా డిపార్ట్మెంట్లకు అసలు హెచ్ఓడీలు లేరు. అంతెందుకు, డ్యూటీ డాక్టర్లు డ్యూటీ టైంలో ఆ చైర్లలో ఉండట్లేదు, రౌండ్స్కి రావట్లేదు. ఏదైనా సర్జరీ అవసరమైతే, ఏదైనా ట్రీట్మెంట్ వస్తే ఓపీలో ఉన్నంతసేపు ఓపీ, ఏదైనా సర్జరీయో ట్రీట్మెంట్ అవసరమైతే అది చేసేసి వెళ్ళిపోవడం తప్ప డాక్టర్లు గాంధీ హాస్పిటల్లో అందుబాటులో ఉండట్లేరు. గతంలో చాలామంది ఎక్స్పీరియన్స్డ్ డాక్టర్స్ ఉండేవాళ్ళు గాంధీ హాస్పిటల్లో. ఇప్పుడు వాళ్ళందరినీ వేరువేరు హాస్పిటల్కి ట్రాన్స్ఫర్ చేసేసారు. హైదరాబాద్లో చాలా రద్దీగా ఉండే హాస్పిటల్ని వేకెట్ చేయించేసి ఎక్కడో వాళ్ళకి అవసరమైన చోట్ల పోస్టింగ్లు అడగగానే ఇచ్చేసి పంపించేసారు. పోనీ ఆ సీట్లలో వేరే వాళ్ళని ఎవరైనా కనీసం ఎక్స్పీరియన్స్డ్ అన్ఎక్స్పీరియన్స్డ్ డాక్టర్లను ఫిలప్ చేసిరా అంటే అది లేదు. ఆ సీట్లు ఇప్పటికీ ఖాళీగానే ఉన్నాయి. ఇది పేషెంట్స్ బంధువులు, విజిటర్స్ అనే మాట కూడా కాదు. హాస్పిటల్లో ఉన్న కొద్దిమంది మెడికల్ స్టాఫ్ ఎవరైతే కాస్త నిబద్ధతతో పనిచేసే వాళ్ళు ఉంటారో వాళ్ళు కూడా అదేమంటున్నారు, హాస్పిటల్లో ఇంత దారుణమైన పరిస్థితులు గత 10-12 ఏళ్ళ నుంచి మేము చూడలేదు, మరీ రోజు రోజుకి ఇంకా దిగజారిపోతున్నాయి, కనీసం టాయిలెట్స్ క్లీన్ చేయించే పరిస్థితి కూడా ఉండట్లేదు, 15 రోజులకు 20 రోజులకు ఒకసారి టాయిలెట్స్ క్లీన్ చేసే పరిస్థితి ఉంటుంది గాంధీ హాస్పిటల్లో అని చెప్పి హాస్పిటల్లో పనిచేసే స్టాఫే అంటున్నారు. అసలు మొత్తం రాష్ట్ర వ్యాప్తంగా గవర్నమెంట్ హాస్పిటల్ పరిస్థితి ఇట్లుందా, లేదంటే గాంధీ హాస్పిటల్ పరిస్థితి ఇట్లనా? ఇది గవర్నమెంట్ సరైన టైంకి నిధులు, సరైన టైంకి కావాల్సిన మెయింటెనెన్స్ డబ్బులు ఇవ్వకపోవడమా, లేదంటే గవర్నమెంట్ హాస్పిటల్ని పట్టించుకోకపోవడమా, లేదంటే సూపరింటెండెంట్ నిర్లక్ష్యమా? తప్పెవరిదైనా ఇక్కడ శిక్ష అనుభవిస్తుంది మాత్రం పేద పేషెంట్స్ మాత్రమే. వాళ్ళు డబ్బులు లేకనే కార్పొరేట్ హాస్పిటల్లల్లో, ప్రైవేట్ హాస్పిటల్లల్లో లక్షలాది రూపాయలు ఖర్చు పెట్టుకోలేకనే, ఈ ఆరోగ్య బీమాలు వీటన్నిటి మీద అవగాహన లేకనే గవర్నమెంట్ హాస్పిటళ్ళకి వస్తారు. అక్కడ ఈ రకమైన పరిస్థితి ఉంటే వాళ్ళు ఇంకెక్కడికి పోవాలి? ఇప్పటికైనా గవర్నమెంట్ ఇమీడియట్గా రెస్పాండ్ అయ్యి ఈ పరిస్థితిని చక్కదిద్దితే బాగుంటుంది. ఈ వీడియో బాధ్యులైన అధికారుల దాకా చేరేదాకా షేర్ చేద్దాం. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం the fourth estate ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుందాం.